హలో, నేను csrao. chandrababu Naidu గారితో పెద్దిరెడ్డి గారిని కంపేర్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యూహాత్మకమైనటువంటి కంపారిజన్ చేస్తూ ఉన్నారు. ఇది ఎందుకు ఆయన అసందర్భంగా ఇలాంటివి చేస్తున్నారు అనే దాని మీద చర్చ జరుగుతోంది. అయితే కిరణ్ కుమార్ రెడ్డి గారు peddireddy ramachandra reddy గారి గురించి ఎన్నికల సమయంలో ఒక కామెంట్ చేశారు. అది ఏంటంటే, తన కాళ్ళు పట్టుకున్నారు peddireddy ramachandra reddy అనేటువంటి కామెంట్ చేశారు. ఆ కామెంట్ ఏంటి అనేది నేను డైరెక్ట్గా మీకే వినిపిస్తాను, ఎందుకంటే అది ఆయన చెప్పింది. అది కిరణ్
రాత్రి పదకొండు గంటలకు ఇదే peddireddy ramachandra reddy వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను ఇది నేను కాణిపాకంలోనో తరిగొండలోనో సిద్ధంగా ఉన్నా.
సో ఇది peddireddy ramachandra reddy ఆయన సీఎంగా ఉన్నప్పుడు వచ్చి కాళ్ళు పట్టుకున్నారా లేదా అనేటువంటి సవాల్ చేస్తూ, కాణిపాకం రా, కాణిపాకంలో ప్రమాణం చేద్దాం, నువ్వు కాళ్ళు పట్టుకున్నావా లేదా, రాత్రిపూట వచ్చి కాళ్ళు పట్టుకున్నావా లేదా అనేటువంటి సవాల్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకు వైరల్ అవుతుందనంటే, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో ములాఖాత్ అయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, peddireddy ramachandra reddy గారు chandrababu నాయుడు గారు ఇద్దరు క్లాస్మేట్స్, యూనివర్సిటీలో విద్యార్థి నాయకులు. అప్పట్లో ఉడుకు రక్తంలో ఏదో peddireddy ramachandra reddy గారు chandrababu నాయుడు గారిని చెప్పు తీసుకుని కొట్టారు. ఆ కోపంతో chandrababu నాయుడు గారు మిథున్ రెడ్డిని జైల్లో పెట్టారు, అంతే తప్ప మద్యం స్కామ్లో మిథున్ రెడ్డి లేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. దీనికి క్లారిఫికేషన్ ఇవ్వటానికి అప్పట్లో peddireddy ramachandra reddy క్లాస్మేటు, ప్రస్తుతం ప్రొఫెసర్ ఆయన ఆయన మీడియా ముందుకు వచ్చారు. అసలు peddireddy ramachandra reddy గారు ఎప్పుడు యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు, chandrababu నాయుడు గారు ఎప్పుడు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారని డేట్లతో సహా సంవత్సరాలతో సహా చెప్తున్నారు. peddireddy ramachandra reddy గారు తొంభై ఐదులో గ్రాడ్యుయేషన్ అయింది, chandrababu నాయుడు గారికి డెబ్బై రెండులో గ్రాడ్యుయేషన్ అయిపోయి బయటకు వచ్చారు. అంటే దాదాపు ఈయనకంటే త్రీ ఇయర్స్ సీనియర్ chandrababu నాయుడు గారు. మరి సీనియర్గా ఉన్న chandrababu నాయుడు గారిని peddireddy ramachandra reddy గారు చేయి చేసుకునే ధైర్యం యూనివర్సిటీలో ఉంటుందా అనేది మనం ఆలోచించచ్చు. ఒకటి. రెండు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం peddireddy ramachandra reddy మీద కక్ష తీర్చుకోవాలనుకుంటే తొంభై ఐదు నుంచి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, తొంభై తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒంటి చేత్తో నడిపారు ఆయన. మరి అంత పవర్ఫుల్ ఉన్న రోజుల్లోనే peddireddy ramachandra reddy గారిని పట్టించుకోలేదు chandrababu నాయుడు గారు. మరి ఇప్పుడు peddireddy ramachandra reddy గారి మీద ఎందుకు కక్ష ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పింటే బాగుండేది. ఇప్పుడు కక్ష పెరిగింది chandrababu నాయుడు గారికి అంటారు. అంటే ఇప్పుడు గుర్తొచ్చిందా chandrababu నాయుడు గారికి? అప్పుడు గుర్తు రాలేదా? రెండు వేల నాలుగు దాకా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఆయన కనుసన్నల్లో నడిపించారు, అంత పవర్ఫుల్. మరి అలాంటప్పుడు peddireddy ramachandra reddy గారు గుర్తు రాలేదా? ఒకటి. రెండు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు peddireddy ramachandra reddy గారికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు హయాంలోనే ఈయన క్యాబినెట్ అవకాశం కల్పించారు peddireddy ramachandra reddy గారికి. రాజశేఖర రెడ్డి గారిని దూరంగా పెట్టారు peddireddy ramachandra reddy గారిని. ఆ రోజున సీకే బాబు లాంటి వాళ్ళని ప్రమోట్ చేశారు. మరి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి చనిపోయిన తర్వాత వచ్చినటువంటి వారసత్వంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి క్యాబినెట్లో peddireddy ramachandra reddy గారు మంత్రి అయ్యారు. అయినంత మాత్రాన chandrababu నాయుడు గారితో పోలిక పెడతారా? chandrababu నాయుడు గారు డెబ్బై ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారితో పాటు సమకాలికులు రాజకీయాల్లో. అప్పటి నుంచి వాళ్ళు రాజకీయాల్లో తిరుగుతున్నారు. విద్యార్థి దశ నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు, chandrababu నాయుడు గారు ఇద్దరు ఒకటే. వాళ్ళిద్దరు కలిసి వ్యాపారాలు కూడా చేస్తారు తిరుపతి కేంద్రంగా అనేది కూడా వాళ్ళిద్దరు గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి మధ్యలో peddireddy ramachandra reddy గారిని అసలు chandrababu నాయుడు గారు ఎప్పుడు పట్టించుకున్నారు? అసలు peddireddy ramachandra reddy గారిని పట్టించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ఎందుకు అసందర్భమైనటువంటి ఈ అంశాన్ని ఆయన తీసుకొస్తున్నారు? peddireddy ramachandra reddy గారిని హైప్ చేయడానికా, లేదంటే peddireddy ramachandra reddy గారిని రాజకీయంగా తొక్కేయమని చెప్పి ఇండైరెక్ట్గా chandrababu నాయుడు గారికి సంకేతాలు ఇస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఉద్దేశంతో అర్థం కావట్లేదు. అయితే ఆ రోజున peddireddy ramachandra reddy గారి క్లాస్మేట్ ఓ ప్రొఫెసర్ ఉన్నారు, ఆయన ఏమంటున్నారో చూద్దాం. ఆయన చాలా క్లియర్గా, ఇది యూనివర్సిటీ క్యాంపస్,
These are the some of the departments ఈ బిల్డింగ్లో జరిగేవి. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు కానీ chandrababu నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది.
ఇదిగోండి ఈయన ప్రొఫెసర్ టిఎస్ నాయుడు ఈయన పేరు. chandrababu ఆ రోజున ఆ రోజున peddireddy ramachandra reddy క్లాస్మేట్ ఈయన.
Now Chandrababu Naidu గారి క్లాస్ రూమ్కు ఆయన recess talk never in his college life. ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని.
Peddireddy has not seen face to face never in his college life.
అది ఎప్పుడో జిఎస్
నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, chandrababu నాయుడు కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి chandrababu పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం.
సుబ్ర సుబ్రహ్మణ్యం నాయుడు ప్రొఫెసర్.
నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature. That is my request. Don't speak on these issues. So after speaking yourself.
So ఆయన ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు గారు చెప్తున్నారు, peddireddy ramachandra reddy గారి బ్యాచ్మేట్, ఆయన క్లాస్మేట్. ఎప్పుడు chandrababu నాయుడు గారు పెద్దిరెడ్డి గారు యూనివర్సిటీలో ఎదుర్కొన్న సందర్భం లేదు, అసలు chandrababu నాయుడు గారిని ఎప్పుడు పెద్దిరెడ్డి గారు చూడలేదు అని చెప్తున్నారు. అసలు పెద్దిరెడ్డి గారు కాలేజీలోకి ఎంటర్ అయ్యేటప్పటికే chandrababu నాయుడు గారికి ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్ అయిపోయిందని చెప్తున్నారు, అప్పటికే స్కాలర్ అని చెప్తున్నారు ఆయన. మరి ఇలాంటి అంశాలని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు తీసుకొస్తున్నారు? ఏదో యుక్త వయసులో ఏదో చేసి ఉండొచ్చు, ఉడుకు రక్తంలో ఏదో చేసి ఉండొచ్చు, ఏదేదో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి మరి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఏం చేయాలనుకుంటున్నారు? రాజకీయంగా పెద్దిరెడ్డి గారిని డ్యామేజ్ చేసే ప్రయత్నమా, లేదంటే chandrababu నాయుడు గారికి గుర్తు చేస్తున్నారా ఆయన ప్రత్యర్థి మీరు ఆయన్ని రాజకీయంగా తొక్కేయండి అని, లేదు పెద్దిరెడ్డి గారిని హైప్ చేసేసి లిక్కర్ స్కామ్లో ఒకవేళ జైలుకి వెళ్తే పెద్దిరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అప్పచెప్పాలనుకుంటున్నారా? ఏ ఉద్దేశంతో ఈ విధమైనటువంటి ఒక ప్రచారాన్ని చేస్తున్నారు? ఒకటి. మరి కాళ్ళు పట్టుకున్నారు peddireddy ramachandra reddy గారు అని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి అదెందుకు చెప్పట్లేదు? మరి కాళ్ళు పట్టుకున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, కాళ్ళు పట్టుకున్నారని కిరణ్ కుమార్ రెడ్డి గారే చెప్తున్నారు కదా. రాజంపేట ప్రచార సభలో చాలా క్లియర్గా ఆ రోజు వచ్చి రేత్రి కాళ్ళు పట్టుకున్నారా లేదా అని చెప్పి అడుగుతున్నారు కదా కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆయన సవాల్ కూడా చేస్తున్నారు కదా, కాళ్ళు పట్టుకున్నావా లేదా నువ్వు చెప్పు, కాణిపాకం వెళ్దాం ఇద్దరం ప్రమాణం చేద్దాం అని చెప్పి. మరి ఎందుకు కాళ్ళు పట్టుకున్నారు ఆ రోజున? peddireddy ramachandra reddy గారు మూడు సార్లు ఓడిపోయారు. డెబ్బై ఎనిమిదిలో ఓడిపోయారు, అలాగే ఎనభై ఐదులో ఓడిపోయారు, దాదాపు మూడు సార్లు ఓడిపోయారు ఆయన. తొంభై నాలుగులో కూడా ఓడిపోయారు ఆయన. ఒక మూడు సార్లు గెలిచారు పీలేరు నుంచి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది బైఫర్కేషన్ తర్వాత పుంగనూరు వచ్చింది. ఈ పుంగనూరులో నుంచి ఆయన సరే గెలుస్తూ వస్తున్నారు. మొన్న ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చావు తప్పి లొట్టపోయింది అంటారు కదా, కన్ను లొట్టపోయినట్టుగా ఆయన తక్కువ మెజారిటీతో బయటపడ్డారు. మరి అలాంటి peddireddy ramachandra reddy గారు ఏరు ఎప్పుడు కూడా chandrababu నాయుడు గురించి నేను కొట్టానో లేదంటే కాలేజీలో మేము రైవల్స్ అనో ఏం చెప్పలేదు ఎప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నట్టు? మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు మరి కాళ్ళు పట్టుకున్నారు peddireddy ramachandra reddy గారు అంటున్నారు, మరి దానికి ఏమంటారు? మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తుంది నిజమా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది నిజమా? అసలు ఎందుకు ఇలాంటి అంశాలు పరస్పరం తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు కాబట్టి పెద్దిరెడ్డి గారి ఇష్యూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొచ్చారు బయటికి. కిరణ్ కుమార్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకున్నారు కదా పెద్దిరెడ్డి అని. మరి ఇలాంటివి రాజకీయాల్లో అవసరమా? ఇవి ఎందుకు ఇలాంటివి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.